భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని అనేక మాడ్యూల్స్ సూచిస్తున్నాయి. దీని ప్రభావంతో గురువారం, శుక్రవారం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. తమిళనాడులో అయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వాయుగుండం తుఫానుగా మారి తమిళనాడు, శ్రీలంక మధ్యలో ఇది తీరం దాటే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక మూడు రోజుల పాటు మోస్తరు వర్షాలు, గురువారం, శుక్రవారం భారీ వర్షాలు రాయలసీమ, నెల్లూరు జిల్లాలో పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో ఈ అల్పపీడనం వాయుగుండంగా ఇప్పటికే మారింది. గురువారం నాటికి ఇది తుఫానుగా పరివర్తనం చెంద చెందబోతా ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇక రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఇది దీని ప్రయాణం ఎటు ఉండబోతా ఉంది, ఇది దిశను ఏదైనా మార్చుకుంటుందా లేదా అనే దాని మీద కొంత క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం దీని జర్నీ చూస్తూ ఉంటే తమిళనాడుకి శ్రీలంకకి మధ్యలో ఇది తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి తుఫాను ముప్పు తప్పినట్టే అని చెప్పవచ్చు. అయితే వర్షాలు మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది, అది కూడా రాయలసీమ ప్రాంతానికి. ఇక మిగతా ప్రాంతం అంతా పొడిగా ఉంది. చలి తీవ్రత బాగా పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో గరిష్టంగా ముప్పై ఒక డిగ్రీ సెంటీగ్రేడ్, కనిష్టంగా తొమ్మిది డిగ్రీలు. ఇక తెలంగాణలో అయితే గరిష్టంగా ముప్పై రెండు, కనిష్టంగా అయితే ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదవుతా ఉంది. తెలంగాణలో మొత్తం పొడి వాతావరణం నెలకొంది. రాబోయే వారం రోజుల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు తెలంగాణకు అయితే లేవు. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో, నెల్లూరు జిల్లాలో మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు రాబోయే ఐదారు రోజుల్లో పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ మధ్యాహ్నం అమరావతి వాతావరణ శాఖ ఒక రిపోర్ట్ రిలీజ్ అయిపోతుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.